పట్టణాలు నిర్వహించుకోవడానికి చాలా అనుకూలంగా మనకు గుడిని అయితే నిర్వహించడం జరిగింది.
ఈ బ్యాంకులో పెట్టి డిపాజిట్ చేసినాం.
సుబ్బీరన్న గుడి కోసం,
కాదు, ఎల్లం మల్లన్న గుడి గురించి.
మల్లన్న గుడి కోసం.
ఇక బీరన్న గుడి అనేది క్యాన్సిల్ అయిపోయింది.
ఓకే,
ఇక మల్లన్న గురించి అని ఇక బయట ఇట్లా అంటా అంటే సరే చేద్దామన్న ఆలోచనతోటి ఒక నలుగురు ఐదుగురం జమ అయ్యి అనుకోకుండా కర్మారు పోయినాం.
యాదవ పెద్దలు.
యాదవుల పెద్దలు అందరు కలిసి కర్మారు పోయినాం. మనిషి వచ్చిండు ఎండోమెంట్లో మేము చేపిస్తా అంటే అది అయితే లేని పరిస్థితి మాకు అర్థమైపోయింది. నాకు అది పురేని గుట్ట కడదాం జాగిస్తారు అది అంటే ఇక మాకు ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఎందుకంటే మరీ లాంగు, అక్కడ పోయడానికి కూడా ఇబ్బంది, ఎండోమెంట్లు కూడా అంత తొందర రాదు, వచ్చినా కానీ ఉపయోగపడదు. ఇక దాని ఉద్దేశం గురించి అని ఆలోచన చేయంగా ఒక 2-3 పాయింట్లు అనుకుంటే ఇది బండలు బాగా ఘోరంగా ఉండే, ఇది తక్కువ రేట్లో మనం అడ్జస్ట్మెంట్ అవుతుంది అని ఆలోచనతోటి కదా ఒక 10 మంది రా కలిసినాం. ఆ డబ్బులు ఇవన్నీ ఇవ్వకపోని కుల సంఘం మనమన్నా కొంత ప్రయత్నం చేద్దామని భయాన పెట్టినాం, మాట్లాడినాం, డబ్బులు కట్టేసినాం. ఇక అటు
అంటే ఇప్పుడు ఈ స్థలాన్ని యాదవ సంఘమే కొన్నది,
యాదవ సంఘం తరపున ఒక నలుగురు పెద్ద మనుషులను కలిసి తీసుకున్నాం,
తీసుకున్నారు, కొనుగోలు చేసారు.
కొనుగోలు చేసినాం. చేసినాక కదా అంటే గుడి గురించి అనే ఇంకెవరన్నా అబ్జెక్షన్ చెప్తే దాన్ని క్యాన్సిల్ చేసి మనమన్నా తీసుకుందాం అవసరం అంతే, కానీ పెట్టుడు అయితే ఆ ఉద్దేశం గురించే పెట్టినాం.
టెంపుల్ దాతలు. ఓకే ఓకే ఓకే.
అది అయిపోయినాక ఇక అందరు తాపుకింత డబ్బులు అది చేసి తాపుకింద డబ్బులు కలెక్ట్ చేసినాం. ఇక బయట వాళ్ళు కూడా సహకరించారు. ఇక విరాళాలు వచ్చినాయి, దాదాపు 15 లక్షల పైన వచ్చినాయి.
అంటే ఫండ్స్ విరాళాలు వచ్చినాయా? ఎంత దాదాపుగా ఎంత విరాళాలు వచ్చినాయి గ్రామం నుంచా, ఇతర గ్రామాల నుంచి కూడా?
గ్రామం నుంచి వచ్చినాయి, బయట నుంచి ఎమ్మెల్యే సాబ్ ఇచ్చిండు, ఎంపీ కూడా మన లక్ష్మణ్ ఆయన లక్ష ఇచ్చిండు, గంగా గారు.
ఓకే. గంగుల కమలాకర్ గారు
ఇక అందరూ మూటి ఒక దిక్కుంటే ఆయన కూడా ఇంకెక్కువ ఇచ్చు, కానీ ఇక లేరు కాబట్టి ఇండివిజువల్గా బయట ఊళ్ళలో పెద్దలు కూడా ఇచ్చారు. మనిషి 10,000, ఊళ్ళో సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రతి ఒక్క కులం నుంచి ప్రతి ఒక్క వ్యక్తి ఎంతో కొంత వాళ్ళ తోచిన సాయం చేసారు. మేము కూడా 140 మంది సభ్యత్వం, మనిషికి 30,000 వేసుకున్నాం.
140 మంది సభ్యత్వం, మనిషికి 30,000 వేసుకున్నారు.
30,000 వేసుకున్నాం.
ఓకే. ఈ నిర్మాణం ఎన్ని రోజులు పట్టింది?
దాదాపు 3 సంవత్సరాలు అయింది.
3 సంవత్సరాల నుంచి నిర్మాణం చేపడుతూ ఉన్నారు.
3 సంవత్సరాల నుంచి
లోపలి మూల విరాట్ విగ్రహాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇక లోపల తయారు చేయించింది. అంటే మాకు కొత్త కదా, ఇవరకు ఇక్కడ ఏం ఆనవాళ్ళు ఏం లేవు.
మీరు
మా ఉద్దేశం గురించి మేము అది చేసినాం.
ఇక్కడనే తయారు చేయించరా?
ఇక అది మన హుజురాబాద్ దగ్గర తయారు చేయించినాం. గ్యాస్ స్తంభం కూడా ఒక మనిషి తాన దాదా మొదల పాపం ఆయన హెల్త్ బాగాలేక చనిపోయింది.
ఓకే.
చనిపోతే కూడా ఆ మిగతా డబ్బులు కూడా మేము అరేంజ్ చేసుకొని ఇచ్చినాం.
ఇందులో మూల విరాట్కి ఎలాంటి పూజలు జరుగుతాయి?
పూజలు ఇప్పుడు విగ్రహం ప్రతిష్ట చేసి ఇప్పుడు 1 year అయింది. విగ్రహాలు కూడా తీసుకొచ్చి ఆ సంఘంలో పెట్టి
అంటే ఇప్పుడు ఇందులో ఏమేమి విగ్రహాలు ఉన్నాయి, ఏ ఏ దేవతామూర్తులు ఉన్నాయి?
మల్లన్న విగ్రహం, మల్లన్నతోటి 2 అలా భార్య భర్తలు ఇద్దరు ఉంటారు. ఒకటి గొల్లకేతమ్మ, ఇంకో దేవత ఇద్దరు ఉండరు, అవి రెండు ప్లస్ ఎల్లమ్మ టెంపుల్ కట్టించినాం.
ఎల్లమ్మ టెంపుల్
ఎల్లమ్మ టెంపుల్ విగ్రహదాత ఇక్కడ మన మల్లన్న విగ్రహాలు టోటల్ విగ్రహాలు రమేష్ డాక్టర్ సమకూర్చిండు, ఇచ్చిండు.
డాక్టర్ రమేష్ ఇది మనకు ప్రజెంట్ చేస్తారు.
అటు ఎల్లమ్మ టెంపుల్ విగ్రహం మందాశోక్ ఇచ్చిండు.
అశోక్ గారి
ఇటు హనుమాన్ టెంపుల్ది ఎంకన్న కొమ్మటి ఎంకన్న చేసిండు.
కోమటి వెంకన్న శివనాథుని
ప్లస్ దానికి కావాల్సిన మెటీరియల్ కూడా ఆయనే సమకూర్చిండు,
ఆయన గారు ఇచ్చారు.
సిమెంట్ కానీ కంకర కానీ ఆయనే ఇచ్చిండు. లాస్ట్కు కొంచెం బియ్యం ఇచ్చేటోళ్ళు బియ్యం ఇచ్చారు, ఏవి ఇచ్చేటోళ్ళు అవి ఇచ్చారు.
మన కార్యక్రమానికి
చాలామంది బియ్యం ఇచ్చారు. ఇక డబ్బులు ఫండ్స్ డైరెక్ట్ ఇచ్చారు.
ఇప్పుడు ఇక్కడికి ఈ గ్రామస్తులే దర్శిస్తారా అందరూ? అన్ని ఊర్ల వాళ్ళకు, అన్ని
అందరు టోటల్ అన్ని ఊళ్ళో రావచ్చు. ఇప్పుడు ఒకవేళ యాదవులు ముంగడ పడ్డారు కానీ యాదవుల గుడిగా పేరు రావద్దని మేము అందరినీ ఇన్వైట్ చేసినాం. అందరి దగ్గర అలా దోచింది 10 రూపాయలైనా తీసుకున్నాం. ఎందుకంటే
ఊరంతా కూడా మొక్కులు చెల్లించుకోవచ్చు.
చెల్లించుకోవచ్చు. వాళ్ళ దగ్గర నుంచి కూడా రూపాయి అన్నా వాళ్ళతో ఎంత తోస్తే అంత కలెక్ట్ చేసినాం. ఎందుకంటే రేపు వాళ్ళు కూడా ఈ గుడి.